అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా సార్ చనిపోయిన రోజు. తను చనిపోయి ఇవాళకి పదిహేడు సంవత్సరాలు కంప్లీట్గా అయినాయి. తన జ్ఞాపకార్థంగా ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ బనానా బత్తాయి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ బాగుందండి. ఆరు వందల మంది ఉంటారు ఇక్కడ అనాథలు. చాలా బాగుంది. నీట్నెస్ కూడా ఇక్కడ చాలా బాగుంది. వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి మాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ అనాథలు అన్నట్టు కాకుండా వాళ్ళ సొంత మనుషులాగా చూసుకుంటున్నారు. నీట్గా ఉందండి ఇక్కడ, బాగుంది. మా ద్వారా ఇంకా ఎవరికైనా తెలిసినట్టయితే ఇక్కడికి వచ్చి మీ వంతు సహాయంగా వీళ్ళకి ఏమన్నా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను.
Amma Nanna అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.